Hi guys, welcome back to my channel Srija Sangathulu Evi. ఈరోజు ర్యాండమ్గా అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఏంటంటే మా చిన్న బాబు మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు. అంటే మా మామయ్య కూతురు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత వచ్చింది. మిన్ని మా మామయ్య కూతురు మీకు తెలుసు కదా. సో తనైతే తీసుకుని వెళ్తాను అంటుంది. తెలీదు తను ఉంటాడో ఉండడో అనేసి. సో తను నేను లేకుండా ఒక్కడే వెళ్తున్నాడు వన్ డే మొత్తం ఉండడానికి. చూద్దాము తను ఎలా ఉంటాడో ఉండడో, ఏడుస్తాడో. పైగా నైట్ స్టే ఉంటున్నాడు ఈరోజు, ఎందుకంటే మామయ్య వెళ్తూ వెళ్తూ తీసుకుని వెళ్తున్నాడు అనమాట. చూడాలి ఉంటాడో ఉండడో, ఫస్ట్ టైం చూస్తున్నాను, చూద్దాము. మీతో పాటు సర్ప్రైజ్గానే ఉంది తను ఉంటాడో ఉండడో అని చెప్పి నేను కూడా చూస్తాను. ఇప్పుడైతే కొన్ని బట్టలు అయితే ప్యాక్ చేస్తున్నాను, జస్ట్ వన్ డే కోసం అని చెప్పి ప్యాక్ చేస్తున్నాను షైన్కి. చూద్దాం.
ఇది షైను చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాడు వెళ్ళాలి వెళ్ళాలి అని. మా తాతయ్య మామయ్యతో చెప్తూనే ఉంటాడనమాట, నేను వస్తాను వస్తాను అని చెప్పేసి. సో ఇది మంచి టైం అనిపిస్తుంది, ఎందుకంటే మా మిన్నీ వచ్చింది, ఎగ్జామ్స్ అయిపోయి తనకి ఒక టెన్ డేస్ అయితే సెమ్ గ్యాప్ వచ్చింది. అందుకనేసి తను వచ్చింది కాబట్టి తను నేను తీసుకుని వెళ్తాను అని చెప్పి అడిగితే సరే అని నేను ధైర్యం చేసి, ఇంకా ఫస్ట్ టైం కదా అందుకని ఇంకా కొన్ని బట్టలు అయితే ప్యాక్ చేస్తున్నాను జస్ట్ వన్ డే కోసమే.
ఎక్కడికి వెళ్తున్నావు?
రమ్య బాబా వాళ్ళ ఇంటికి.
అవునా? మమ్మీ లేకుండా వెళ్తున్నావా? ఉంటావా మమ్మీ లేకుండా? ఏడవ్వా మమ్మీ కావాలి అని? సరే వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసి వస్తావా? ఓకే, హ్యాపీగా ఈరోజంతా హ్యాపీగా ఎంజాయ్ చేసేసిరా. బాయ్. ముద్దు పెట్టు మమ్మీకి.
షైన్ అయితే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాడు, అలాగే కాన్ఫిడెంట్గా కూడా ఉన్నాడు వెళ్తాను అని చెప్పేసి. మనం కూడా అదే హోప్ చేద్దాం.
ఇది ఎందుకు పోయింది నాయనా?
చెప్తేనట్లే
బాగుంది, నాకు నచ్చింది.
అదైతే బాగాలేదు, గుచ్చుకుంటా చీరలు తిక్కలుడా.
ఇక్కడ
ఎన్ని డేస్ షైన్? ఎన్ని డేసా?
టూ డేస్
టూ డేసేనా?
టూ డేసేనా? టెన్ డేస్ ఉంటానంటివా?
మా టెన్ డేస్.
రేపు సాయంత్రానికి రాకపోతే చూద్దాంలే, చూద్దాంలే.
ఉంటాడు ఉంటాడు.
సో here is the మామయ్య, తను మా మామయ్య అనమాట. సో షైన్ తనని రమీ బాబా రమీ బాబా అంటాడు, ఎందుకంటే బాబా అంటే నాన్న అవ్వచ్చు, పెదనాన్న అవ్వచ్చు, అలా వస్తుందన్నమాట. బాబా అనే అలవాటు మా మమ్మీకి, మా మామయ్యకి, మా చిన్నమ్మ కూడా మా తాతయ్యని బాబా అనే పిలుస్తారు, అలా అలవాటు అనమాట. సో తను కూడా అలానే పిలిపించుకుంటున్నాడు, అంటే పెదబాబు అవుతాడు కదా, సో రమి బాబా అనిపించుకుంటున్నాడు. రమి బాబా అంటే మా మామయ్య పేరు రమేష్ అనమాట. సో అది. అండ్ కాన్వర్జేషన్ కూడా ఏం నడుస్తుంది అంటే, ఇంట్లో వాళ్ళు వచ్చి ఉండడు వాడు వచ్చేస్తాడు అని చెప్తూ ఉన్నారు, అంటే మా డాడీ చెప్తూ ఉన్నాడు. మా మామయ్య వచ్చి ఉంటాడు ఖచ్చితంగా అని చెప్తున్నాడు. చూద్దాము, ఇది అందరికీ కూడా సస్పెన్స్గానే ఉంది. ప్రస్తుతానికైతే వీళ్ళు బయలుదేరేస్తున్నారు. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ సిక్స్ అలా అవుతూ ఉంది.
మామయ్య అయితే డ్యూటీ నుంచి ఇలానే వచ్చి తీసుకొని వెళ్తున్నాడు అనమాట. సో రేపు అంటే ఆ రోజు పక్క రోజు ఇంకంతా ఉండేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే రావాలని ప్లాను. చూద్దాం ఎలా జరుగుతుంది అనేది. తనైతే చాలా కాన్ఫిడెంట్గానే వెళ్తూ ఉన్నాడు, నేను వెళ్ళాలి ఉండాలి అని. ఎందుకంటే వీళ్ళందరూ వాడికి తెలిసిన మనుషులే, అంటే మామయ్య, తాతయ్య, అలాగే మిన్ని అందరూ కూడా బాగా అలవాటైపోయిన మనుషులే కాబట్టి తను ఖచ్చితంగా ఉంటాడు. తినే మా మినీ అనమాట. సో తిను ఫుల్ నేమ్ వచ్చి హారిక. ఇక్కడ బెస్ట్ పార్ట్ ఏంటంటే మన అన్ని రిలేషన్షిప్స్ కూడా లవ్ అండ్ ఎఫెక్షన్ మీదే నడుస్తుంటాయని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఎందుకంటే మమ్మల్ని అంటే నన్ను, మా అన్నయ్యని, మా చెల్లిని, మా తమ్ముడిని, అలా మా అమ్మల్ని మా మామయ్య చాకాడు. మా మామయ్య కూతుర్ని మేం చాకాము. అలాగే ఇప్పుడు మా పిల్లల్ని <laughs> వాళ్ళు చాకుతూ ఉన్నారు. సో అది బెస్ట్ పార్ట్ అనమాట. ఇట్లానే మన రిలేషన్స్ అనేది లవ్ అండ్ అఫెక్షన్స్ మీదే వెళ్తున్నాయంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఇదిగో ఇక్కడే ఉంది, ఇక్కడే. కానీ వెళ్ళిపోయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాయి.
ఇక్కడ వెళ్ళిపోయా. అచ్చో సద్దా పద.
Mistake, sorry.
ఇదే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. మీ అందరికీ తెలుసు, ఇంతకుముందు వ్లాగ్లో కూడా నేను చూపించాను. సర్ప్రైజ్ విజిట్ టు మా తాతయ్య అని చెప్పి ఒక వ్లాగ్లో అయితే పెట్టాను. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనమాట, ఊరు కూడా. సో ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాయి <laughs> మిన్నీకి ఆ చుక్కలు స్టార్ట్ అయిపోయాయి. స్టార్ట్ చేసేసాడు అల్లరి. ఇంకా తను <laughs> ఎలా ఒకటి వాడిని డైవర్ట్ చేయడం కోసం అనేసి ఏదో ఒకటి చేస్తూనే ఉంది. ఇంకా షైన్ విషయానికి వస్తే అస్సలు గమ్ముగుండాడు, ఒక్క నిమిషం కూడా గమ్ముగుండాడు. అది అందరికీ తెలిసిన విషయమే. నా వ్లాగ్స్ అయితే చూస్తున్న వాళ్ళకైతే ఖచ్చితంగా అది తెలుసు, షైన్ అనేది కొంచెం అల్లరి చేస్తాడనేసి ఎక్కువ. ఇంకా వాళ్ళు ఏదో ఒకటి తనని డైవర్ట్ చేయడం కోసము అక్కడికి ఇక్కడికి తీసుకుని వెళ్తూనే ఉన్నారు. సో తనైతే ఒక్క దగ్గర కుదురుగా ఉండడని వాళ్ళకి తెలుసు.
మళ్ళీ
మళ్ళీ
ఇటు ఇందా, ఇగో అవసుకుని తిను. ఏం పప్పు తినేది?
ఇవ్వ అదే ఇవ్వ అదే ఇవ్వ ఇవ్వ
రే ఇందా పట్టు. ఎట్టున్నాయా?
వన్
ఎట్టున్నాయా?
వన్
సూపర్ కొన్నాయా? పట్టు.
ఏం చేయనవి?
చిన్న
కాదు, పెసలు పాములు ఉంటాయి, పైకి ఎక్కువ వస్తాయా?
తిట్టి దాకా చెప్పు నాయన.
అమ్మో, అది అయిపోయింది. ఇప్పుడు దీనికి ఎత్తుకున్నావా? అదో పోయి తాతయ్యతో పో, తాతయ్య తెలు తాతయ్య అవి కొద్దాం పద.
కొంచెం.
తాగుదులే, కొద్దు పద.
ఇది నెక్స్ట్ రోజు అనమాట. అంటే వెళ్ళిన రోజు నైట్ సక్సెస్ సక్సెస్ఫుల్గా పనుకునేసాడంట. సో ఇది నెక్స్ట్ డే మా మామయ్య ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సో ఇంకా మా తాతయ్య మిన్ని వాళ్ళు వచ్చి తినని ఇంకా ఎంగేజ్ చేస్తూ ఉంటారనమాట. ఎంగేజ్ చేయకపోతే అస్సలు ఉండడు. ఇలా ఎంగేజ్ చేయడం కోసం అనేసి తాతయ్య వాళ్ళు పొలంలోకి తీసుకుని వచ్చాడు. సో అక్కడ ఇంకా పెసలు అంటారు కదా, ఆ పెసలు చెట్లు వేస్తూ వేసున్నారు. అక్కడ ఇవన్నీ కూడా వాడు ఆడుకుంటున్నాడు అనమాట. యాక్చువల్లీ తనకి పెసరట్టు ఇష్టమే షైన్కి. సో ఆ ఫ్లేవరే కాబట్టి తనకి పెసలు బాగా నచ్చినట్టున్నాయి, అలా తింటూ ఉన్నాడు. ఇప్పుడు నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట ఇంకా మిన్నీకి, ఎందుకంటే ఆల్మోస్ట్ వన్ డే అవుతూ ఉంది అప్పటికి. కానీ తనైతే బాగానే ఉన్నాడు అని చెప్తూ ఉంది. కాకపోతే కొంచెం మా మిన్నీకి కొద్దిగా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే కొంచెం చిన్నపిల్లల్ని వేగాలంటే చాలా కష్టమవుతుంది కదా, అది కూడా అమ్మ లేకుండా. కానీ మా తాతయ్య తనతో పాటు ఉన్నాడు కాబట్టి తనకి కొంచెం ఈజీగానే అయిపోయింది. ఇదే మా ఊరనమాట. సో మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. ఇదంతా మా చిన్నప్పుడు మేమంతా తిరిగిన ప్లేసెసే అనమాట. సో మేము తిరిగిన ప్లేసెస్లో మా పిల్లలు వచ్చి మళ్ళీ ఇక్కడ ఆడుకోవడము, తిరగడం అనేది చాలా బాగుంటుంది కదా. అర్ణవ్ కూడా చాలాసార్లే వెళ్ళేవాడు, ఆడుకునేవాడు. ఇప్పుడు అర్ణవ్ ఎందుకు వెళ్ళలేదంటే తనకి ఎగ్జామ్స్ నడుస్తూ ఉన్నాయి, అందుకని చెప్పి తనైతే నేను పంపివ్వలేదు. షైన్కి అయితే ఎగ్జామ్స్ అయిపోయాయి, అందుకని చెప్పి అయితే నేనైతే పంపించాను. అర్ణవ్కి కూడా ఎగ్జామ్స్కి ఇబ్బంది లేకుండా చదువుకుంటాడని చెప్పి, ఎందుకంటే అర్ణవ్ని విసిగిస్తూనే ఉంటాడు, అందుకని చెప్పి తీసుకుని వెళ్ళింది మిన్ని. సో ఇక్కడ తిరుగుతూ ఉన్నాడు తాతయ్యతో, పొలం మొత్తం కూడా తను హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. నేను అప్పటికి వీడియో కాల్స్ చేస్తూనే ఉన్నాను, మార్నింగ్ అలాగే ఈవినింగ్ అలాగా చేసి మాట్లాడుతూనే ఉన్నాను. ఇవన్నీ కూడా నాకు మిన్నీ చూపించింది వీడియో కాల్ చేసి, పెసలన్నీ కోస్తున్నాడు చూడు, మంచిగా ఆడుకుంటున్నాడు అని చెప్పేసి. వాడైతే అస్సలు వీడియో కాల్కి కూడా సరిగ్గా కూడా మాట్లాడలేదన్నమాట. జస్ట్ మా మిన్నీ చూపిస్తూ ఉండింది అంతే. ఏంటంటే ఎప్పుడూ బిజీగానే ఉన్నాడు, ఫుల్గా తిరుగుతూనే ఉన్నాడంట. తాతయ్య చెప్తా ఉన్నాడు, ఒక్క నిమిషం కూడా ఉండట్లేదు, తిరుగుతూనే ఉన్నాడు అని చెప్తూ ఉన్నాడు. ఇంకా ఈవినింగ్ అయితే మా మామయ్య కూడా వస్తాడు.
పెద్దబాబు తినేస్తాడు ఫస్ట్, పెద్దోడు కదా. ఎవరు తినాలా? అట్లా కాల్పకూడదు. నీకు సబా నువ్వు తింటే నా భాష. ఓ అబ్బాయి కావాలా? అవ్వ నువ్వు కావాలా? మళ్ళీ పెట్టేస్తావు. మళ్ళీ పెట్టేసి చేస్తాను. తెచ్చి.
మొత్తానికి సక్సెస్ఫుల్గా తను అనుకున్న టైం అయితే ఉండేసి వచ్చేసాడు. ఎందుకంటే తనకి మళ్ళీ ఆ రోజు ఎగ్జామ్ ఉంది, అందుకని తీసుకుని వచ్చేసాడు మామయ్య. సో తనైతే ఉన్నాడు హ్యాపీ. ఇదే ఈ వ్లాగ్ అనమాట. జస్ట్ ఇది ర్యాండమ్గా చిన్న చిన్న వ్లాగ్ అనమాట. ప్లీజ్ గాయ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.